శ్రీ గురుభ్యో నమః. ఇక విద్యాభ్యాసం ప్రారంభం. భీష్ముడు కృపాచార్యుని పిలిపించి కౌరవ పాండవుల కుమారులతో విద్యాభ్యాసానికై నియమిస్తాడు. ఒకరోజు ఊరి వెలుపల బాలులందరినీ బంత ఆట ఆడుకుంటూ ఉండగా బంతి ఎగిరెళ్ళి ఆ సమీపంలో ఉన్న నూతిలో పడుతుంది. బంతిని పైకి ఎట్లా తీయడమా అని రాకుమారులందరూ బావి చుట్టూ చేరి చూస్తూ ఉంటారు. అదే సమయంలో ఆ వైపుగా వస్తున్న ద్రోణాచార్యులు నూతి చుట్టూ చేరిన రాకుమారుల్ని చూసి వారి వద్దకు వెళ్ళి, రాకుమారుల్లారా, ఎందుకలా కంగారు పడుతున్నారు అని అడిగి ఆ బాలకులను వలన విశేషాన్ని తెలుసుకుని, బంతియే కదా మీకు కావలసింది, నేను ఇస్తాను చూడండి అని ఒక బాణాన్ని బంతిపై దిగుతున్నట్లుగా వేస్తాడు. దాని తర్వాత మరికొన్ని బాణాలను వేసి చేతికంది వరకు త్రాడుగా తయారు చేసి బంతిని తీసి ఇస్తాడు. రాకుమారులది చూసి ద్రోణాచార్యుణ్ణి భీష్ముడి వద్దకు తీసుకుని పోయి జరిగిందంతయు చెప్తారు. భీష్ముడు అది విని ద్రోణాచార్యుడి చాకచక్యానికి సంతోషించి రాకుమారులకు అస్త్రవిద్యల యందు పరిపూర్ణులుగా తయారు చేయమని చెప్పి ద్రోణునికి అప్పగిస్తాడు. ద్రోణుడు కొలది దినంలోనే తర్వాత రాకుమారులందరినీ సమావేశం చేసి, నాయనలారా, మీరు సమస్త విద్యల యందు గొప్పవారై పరిపూర్ణత సాధించిన తర్వాత నా కోరికను ఎవరు తీర్చగలరు అని అడుగుతాడు. ద్రోణుడి మాటలను అందరూ ఎర్ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. కానీ అర్జునుడు లేచి, గురువర్య, మీ కోరికను ఎటువంటిదైనా సరే నేను సందేహించకుండా తీరుస్తాను అని పలుకుతాడు. ఆ మాటలను ద్రోణుడుకు అమితానందాన్ని కలిగిస్తాయి. అతనిపై ప్రత్యేక అభిమానము పెరుగుతూ ఉంటుంది. వీళ్ళు విద్యలలో రహస్యాలన్నిటినీ చెప్పి అర్జునుణ్ణి అందరికన్నా అధిడి అధికుడిగా తయారు చేస్తాడు. స్వస్తి.